తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ఉదయం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పద్నాలుగు అర్జీలు వచ్చాయి. వీటిని తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలిపారు. వీటిలో ఎక్కువగా రెవెన్యూ సంబంధించిన ఆరు అర్జీలు వచ్చినట్టు తెలిపారు.
తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ఉదయం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి డివిజన్ వ్యాప్తంగా మొత్తం పద్నాలుగు అర్జీలు వచ్చినట్లు సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలిపారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. వచ్చిన పద్నాలుగు అర్జీల్లో రెవెన్యూకు సంబంధించి ఆరు, పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించి నాలుగు, ఆర్అండ్బి శాఖకు సంబంధించి ఒకటి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించి ఒకటి, మున్సిపాలిటీకి సంబంధించి ఒక అర్జీ వచ్చినట్లు ఆమె తెలిపారు. వీటిని తక్షణ పరిష్కారంకు చర్యలు తీసుకుంటామని సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలియజేశారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇటీవల రిటైర్ అయిన పెన్షనర్లు కొంతమంది కొద్దిపాటి ఆర్థిక ప్రయోజనాలను కలిగించడం మినహా రాష్ట్ర ప్రభుత్వం అందరి పెన్షనర్లకు సంబంధించి ముఖ్య ఆర్థిక ప్రయోజనాలు ఒకటి కూడా ఆశించిన విధంగా ఇవ్వలేదు. పెన్షనర్లలో చాలామంది సెవెంటీ మరియు సెవెంటీ ఫైవ్ వయసు పైబడ్డవారే. గత సంవత్సరంలో మాతో ఉన్నవాళ్ళు కొంతమంది ఇప్పుడు లేరు. ఈ సంవత్సరం ఉన్నవాళ్ళు అందరూ వచ్చే సంవత్సరం ఉంటారని గ్యారంటీ లేదు. ఇటువంటి పరిస్థితులలో మాకు రావాల్సిన న్యాయమైన బకాయిలు ఇవ్వకపోవటంపై మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. వైద్య ఆరోగ్య ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. మందుల ధరలు అందుబాటులో లేవు. మాకు రోజులు గడవటం కష్టముగా ఉన్నది. ప్రజా సమస్య పరిష్కార వేదికలో రాష్ట్రంలోని ఇంటర్మీడియట్ విద్యా పెన్షన్లో ముఖ్యమైన కింది సమస్యలను వెంటనే పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము.
పెన్షనర్స్ ఎరియర్స్ అనేది గత పది సంవత్సరం ఏడెనిమిది సంవత్సరాల నుంచి మాకు ఇవ్వటం లేదు. అదే విధంగా జనవరి ఇరవై నాలుగు ఇరవై నాలుగో సంవత్సరం జనవరి, జూలై తర్వాత మరియు జనవరి ఇరవై ఐదో సంవత్సరానికి డిఏలు కూడా మనకి ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కానీ మాకు ఇవ్వటం జరగలేదు.
ఇరవై ఐదు సంవత్సరాలు.
అదేవిధంగా అంతకుముందు మాకు ఎరియర్స్ అన్నది కూడా ఇవ్వలేదు. అవి కూడా ఇవ్వమని మేము కోరుతున్నాము.